బదిలీల్లో సోషల్ వెల్ఫేర్ జేడీ నిబంధనలు పాటించడం లేదని గ్రామ వార్డు సచివాలయాల ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు ఆరోపించారు. స్థానిక బాలయోగి సైన్స్ పార్క్ వద్ద సంఘం ఆధ్వర్యంలో పలువురు ఎడ్యుకేషన్ వెల్ఫేర్ అసిస్టెంట్లు నిరసన వ్యక్తం చేశారు. అనంతరం జేడీ ఛాంబర్లోకి వెళ్లి బదిలీల్లో అన్యాయం చేయడం సరికాదని విజ్ఞప్తి చేశారు. ప్రజాప్రతినిధులు సిఫార్సు చేసిన వారికి బదిలీల్లో ప్రాధాన్యం ఇస్తున్నారని ఆరోపించారు. క్రమబద్ధీకరణలో స్థానాలు కోల్పోయిన సిబ్బందికి సమీపంలోనే పోస్టింగ్ ఇవ్వాలని అన్నారు. 5 ఏళ్లు పూర్తయిన వారి జాబితా ఫోటో, ఖాళీల వివరాలు ప్రదర్శించి సిబ్బందికి ఆప్షన్లు అవకాశం కల్పించాలని అన్నారు. రిక్వెస్ట్ బదిలీలు పారదర్శకంగా జరిగేలా చూడాలని అన్నారు. మండల, డివిజన్ స్థాయి అధికారులు తమకు అనుకూలమైన స్థానం కోసం ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలకు అధికారులు పెద్దపీట వేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు ఎర్స్ట్వైల్ వెస్ట్ గోదావరి జిల్లాలో వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్స్కి ఆ ట్రాన్స్ఫర్స్ నిమిత్తం కౌన్సిలింగ్ ప్రక్రియ ఈరోజు ఏలూరు జేడీ గారి ఆఫీస్లో జరగడం జరిగింది. మేము ఈ కౌన్సిలింగ్కి అటెండ్ అయ్యాం. ఇప్పుడు మేము అడుగుతున్న మొట్టమొదటి నుంచి కూడా సీనియారిటీ కమ్ మెరిట్ లిస్ట్ అది డిస్ప్లే చేస్తూ, క్లియర్ వేకెన్సీస్ ఎక్కడ ఉన్నాయో డిస్ప్లే చేస్తూ, ట్రాన్స్పరెంట్గా వీలైతే ఎల్ఈడి స్క్రీన్ మీద మామూలుగా తెర మీద పలానా ర్యాంక్ వాళ్ళు పలానా దాకా వచ్చారు, అప్లై చేసుకున్నారు అన్న విషయాన్ని మాకు తెలియపరచండి. అనుమానాలు తావు లేకుండా మా ఒక్కరికి పక్షాన మేము కోరుకోవట్లేదు. గ్రామ వార్డు సచివాలయంలో అన్ని క్యాడర్స్కి కూడా ట్రాన్స్పరెంట్గా జరిపించండి, నమ్మకం కలిగించండి, merit cum seniority list display చేయండి, దాని ప్రకారంగా జరిపించండి, ఆ యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం జరిపించండి. జరిపించామన్నట్టుగా జరిపించినట్టుగా మాకు తెలియట్లేదు, మాకు అనుమానాలకు తెలియదు. ట్రాన్స్పరెంట్గా జరిపించండి కోరుతున్నాం. ధన్యవాదాలండి.
గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్నటువంటి వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ వాళ్ళందరం కూడా ఇవాళ ఏలూరు జేడీ గారి ఆఫీస్కి కౌన్సిలింగ్ నిమిత్తం మమ్మల్ని పిలిపించడం జరిగింది. ఉదయం 8 గంటలకల్లా మీకు కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుందని చెప్పారు. 11 గంటలైనా మాకు కౌన్సిలింగ్ స్టార్ట్ అవ్వలేదు. కౌన్సిలింగ్లో కూడా మేము కోరుకున్నది ఏంటంటే వెబ్ ఆప్షన్ ఫామ్లో మీరు ఫామ్ ఇచ్చేసి వెళ్ళిపోండి అని చెప్తున్నారు. ఆప్షన్ ఫామ్లో ఇచ్చేసి వెళ్ళిపోతాం. 3 ఆప్షన్లు ఇచ్చారు. 3 ఆప్షన్లో నేను రాసిన ఊర్లు నా పక్కోడు సేమ్ యాజ్టీస్గా అదే రాస్తాడు, తర్వాత వాడు కూడా అదే రాస్తాడు. అక్కడ ఆ ప్లేస్లు ఉన్నాయో లేదా అనేది మాకు ఎలా తెలుస్తుంది? ఏదన్నా జెన్యున్గా చెయ్యండి. మీరు పక్క మండలాలకు పంపించేస్తున్నా మేము వెళ్తున్నాము. మాకున్నది అతి తక్కువ శాలరీ, అతి తక్కువ శాలరీ. ఇప్పుడు పిల్లలకు కూడా స్కూల్ ఎడ్యుకేషను స్టార్ట్ అయిపోయింది, ఇయర్ స్టార్ట్ అయిపోయింది, మే జూన్లో చేయాలి ఇది. ఇప్పుడు ఆ పిల్లలకి ఎడ్యుకేషన్ స్టార్ట్ అయిపోయింది, ఫీజులు కట్టేసాము. మీరు ఇప్పుడు ట్రాన్స్ఫర్లు అంటున్నారు, ఎక్కడో వేసేస్తామంటున్నారు, నేటివ్ మండలం కాదు, ఆప్షన్ ఫారంలో ఎక్కడ ఏమున్నాయో మీరు ఫిల్ చూపించట్లేదు. కానీ నాకన్నా first rank, second rank, third rank వాళ్ళు మాకు ప్రయారిటీ లేదు, మీకు ఇచ్చేస్తారు, మరి మాకు ప్రయారిటీని బట్టి మాకు ఇచ్చిన తర్వాత కదా మీకు ఇవ్వాలని వాళ్ళు సఫర్ అవుతున్నారు. అందరికీ మంచి ప్లేస్లే దొరుకుతాయి, మీరు అదే చెయ్యాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ ఫామ్లో మీకు ఫామ్ డిస్ప్లే చేసే మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, మీరు మా నేటివ్ మండలం ఇవ్వలేదు, ఎక్కడికి వేసినా ఇచ్చేస్తామంటున్నారు. కానీ మాకు ఎక్కడ ప్లేస్లు ఉన్నాయో ఖాళీలు అక్కడ డిస్ప్లే చేయాలి. మెయిన్ మా ప్రధానమైన డిమాండ్.
ఏ పని చేసినా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం చేయాలండి. మనకు 2 జీవోలు ఉన్నాయి ట్రాన్స్ఫర్స్కి. GO MS number 23 general transfers related to all departments. GO MS number 5 అనేది స్పెసిఫిక్గా ఈ వార్డు గ్రామ సచివాలయాల వాళ్ళ కోసమే వాళ్ళ డైరెక్టర్ గారు ఇచ్చుకున్నారు. అసలు ఏంటంటే 700 మందికి ఇప్పుడు ట్రాన్స్ఫర్ అనేది జరగాలి. 700 పీపుల్కి
టోటల్గా ఎంతమంది అంట అసలు?
టోటల్ 700, 700 మంది.
టోటల్ 700 మంది. అంటే ఎరస్ట్ వైల్ అంటే ఏలూరు డిస్ట్రిక్ట్ ఇది.
అదే పాత వెస్ట్ గోదావరి
ఏది?
3 జిల్లాలు కలిపి. సో 700 మందికి ఒక గంటలో కానీ ఒక రోజులో కానీ ట్రాన్స్ఫర్ అవుద్దండి మీరు? ఈ ప్రాసెస్ అంతా మేము ఇప్పుడు డేటా కలెక్షన్ చేస్తున్నాను. ఏంటి, ఫస్ట్ సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ తీసుకొని, ఏ సర్టిఫికెట్స్, సదరం సర్టిఫికెట్ ఒకటి, భార్యాభర్తలు జాబ్ చేస్తే స్పౌస్ సర్టిఫికేట్ ఒకటి, మూడవది ఇంట్లో ఎవరైనా పేషెంట్లు ఉంటే వీళ్ళ అమ్మని కానీ నాన్న కానీ పిల్లలు కానీ ఉంటే ఆ మెడికల్ రిపోర్ట్స్ అన్ని డేటా కలెక్షన్ చేసుకొని మనం జీవోలో చెప్పిన ప్రయారిటీస్ వైజ్గా ఇచ్చుకుంటూ వెళ్తాము. అది మెరిట్ అంటే మీ ఉద్దేశంలో. ఇప్పుడు సీనియారిటీ అంటే ఫస్ట్ మనం బ్లైండ్ పీపుల్కి ప్రయారిటీ ఇవ్వాలి, నెక్స్ట్ వికలాంగులకి ఇవ్వాలి, ఆ నెక్స్ట్ స్పౌస్ భార్యాభర్తలు ఉన్న వాళ్ళకి ఇవ్వాలి, ఆ నెక్స్ట్ ఒంటరి మహిళ అంటారు చూడండి, విడో, భర్త చనిపోయి విడో ఉంటారు కదా, ఆ ప్రొసీజర్ ఫాలో అవ్వమని జీవోలో ఉన్నది. మేమైతే జీవో ప్రకారమే చేయడానికి నా శాయశక్తిలో కృషి చేస్తానండి.